POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రేపే రజతోత్సవ సభ. ఇది పెట్టంగానే ఇక KCR ప్యాకేజ్ ఇచ్చిండని ఇక స్టార్ట్ కామెంట్లు స్టార్ట్ అవుతాయి. KCR దగ్గర రూపాయి తీసుకుంటే KCR ఉచ్చదాగినట్టే, ఇక డైరెక్ట్ చెప్తానా, ఇందులో నో డౌట్. BRS వాళ్ళ దగ్గర కానీ KCR దగ్గర కానీ రూపాయి తీసుకుంటే వాళ్ళు ఉచ్చదాగినట్టే. నేను వార్త ఏంటంటే ఒక విశ్లేషణ అనేది అవసరం. అంటే KCR రేపు ఏ వ్యూహంతో వస్తాడు, అసలు రేపు సభ ఎందుకు పెట్టిండు, అసలు స్టోరీ ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది రజతోత్సవ సభ అన్నాడు. దాని మీద రకరకాల మంది రకరకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. సో కాబట్టి మరి సభ ఎందుకు పెట్టిండు, ఆ సభ ఆయన వ్యూహం ఏంటిది, మరి రేపు సభ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా, ఆయన ఏం మాట్లాడబోతాడో అన్ని విషయాలు మీకు బట్టబయలు చేస్తా. రేపు ఇదే మాట్లాడతాడు మళ్ళీ, నో డౌట్, మీరు చూడండి అంతే. మిత్రులారా, మొత్తానికైతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిందన్నాడు. చాలామంది ఇందులో ఏంటంటే BRS గురించి చాలామంది రకరకాలుగా మాట్లాడతారు. వాస్తవానికి ఏంటంటే KCR అనే వ్యక్తి ఒక మంచి ఇంటలెక్చువల్, అందులో నో డౌట్, ఒక మంచి స్ట్రాటజిస్టు, మంచి విశ్లేషకుడు, పొలిటికల్ అనలిస్టు. సో ఇందులో నో డౌట్. ఇక ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివిండా డెబ్బై వేలు చదివిండో కానీ తెలివి మాత్రం టాప్ వన్లో ఉంటుంది తెలివి. ఇక ఆయన అంటే ఆయన కొడుకు తెలివి ఉన్నది, ఎందుకంటే వీళ్ళంతా గ్రూప్స్ ప్రిపేర్ అయిన బ్యాచ్, సివిల్స్ ప్రిపేర్ అయిన బ్యాచ్. ఇలా బిడ్డకు ఉన్నది, అల్లుడు హరీష్ రావుకు ఉన్నది. అంటే వాస్తవానికి ఏంటంటే వీళ్ళు తెలివితేటలు బాగున్నాయి. అట్లనే వీళ్ళు గతంలో చేసిన పాపాలు అన్నిని కావు, దాని గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఎప్పటికీ KCR లంగ పనులు చేసిండు, అవినీతి పనులు అంటే వాటికి అరెస్ట్ చేయలేదే. ఇక మనం మాట్లాడితే తూ అని ఉమ్మేసేటట్టున్నారు ప్రజలు ఈ CONGRES చేయబట్టి. ఇంతవరకు CONGRES చర్యలు తీసుకోలే. సారా వ్యాపారంలో కవిత ఉంటే కేంద్రం రంగంలో దిగింది, ఈడీ రంగంలో దిగింది, ఈడీ అరెస్ట్ చేసి పడేసింది. కేజ్రీవాల్ను, మనీష్ సిసోడియాను ఎవరిని చూడలే, కవితను కూడా అరెస్ట్ చేసింది. కాబట్టి కేంద్రం గురించి కూడా మాట్లాడదలుచుకోలే. ముఖ్యంగా ఏంటంటే రేపటి సభ గురించి అయితే చాలామంది ఏమంటారంటే BRS పుట్టి రెండు సంవత్సరాలు అయిందంటారు, టూ ఇయర్స్. అంతకుముందు టీఆర్ఎస్ఏ. నేను ఒక్కటే చెప్తా ఉన్నా మిత్రులారా, BRS పుట్టి కూడా ఇరవై సంవత్సరాలు అయింది, ఇందులో నో డౌట్. ఇటువంటి అడ్డమైన చర్చలు మనకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదనేది చెప్తాను. ముఖ్యంగా ఏంటంటే ఎవరిదైనా ఇవాళ నా కొడుకు పేరు ఇరవై సంవత్సరాలు ఒకటి ఉంటుంది, నేను తర్వాత కోర్టు పో కోర్టుకు పోతా, ఒక ఐదు సంవత్సరం ఇరవై సంవత్సరం పడ్డ తర్వాత కోర్టుకు పోయి పేరు మారుస్తా. మార్చినాక ఈరోజు నా కొడుకు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై సంవత్సరాలు అనుకో, మరి నా కొడుకు ఐదు సంవత్సరాలోడా ఇరవై సంవత్సరాలోడా పేరు మార్చుకుంటే వాళ్ళు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా కన్వర్ట్ చేసింది కానీ BRS అనే కొత్త పార్టీని ఏర్పాటు చేయలేదు. అర్థమైందా? ఇందులో నో డౌట్. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల రెండోది ఏంటంటే టీం మొత్తం అదే ఉన్నది, వాళ్ళే ఉన్నారు. దీని గురించి చర్చ ఎందుకు? రజతోత్సవ సభ జరిగితే దీని గురించి చర్చ పెడితే ఏంటంటే మాకు భయపడతారు, ఉచ్చబోసుకుంటారని చెప్పేసి ప్రచారం చేస్తాను BRS వాళ్ళు. ఇదే చర్చ జరుగుతుంది ఇరవై ఐదు సంవత్సరాలది. దీని గురించి బంద్ పెట్టాలి. రేపు జరగబోయేది ఏంటిది అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. రేపు KCR ఏం చెప్పబోతాడు KCR అనేది మీకు ఒక రెండు నిమిషాలల్లా నేను చెప్తా మిత్రులారా, ఒక్కసారి చూడండి మీరు. సో మొత్తానికైతే BRS సో రజతోత్సవ సభలో KCR ప్రధానంగా నెంబర్ వన్ ఫస్ట్ జనాలను మొబిలైజేషన్. అంటే ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిండు మిత్రులారా బస్సులకు. మూడు వేల బస్సులు అంటే ఎక్కడన్నా ఉన్నదా? మూడు వేల బస్సులు అఫీషియల్గా మాట్లాడుకున్నారు, అఫీషియల్గానే, దొంగచాట్లేం లేదు. పోయిన్లు చెక్ ఇచ్చిర్రు. మూడు వేల బస్సులు నిండుతాయి, ఇది ఒక ఎత్తు. మూడు వేల బస్సులు ఎలకతుర్తి సభకు వస్తే ఎలకతుర్తి కానుండి హనుమకొండ దాకా, అటు ఎలకతుర్తి నుండి హుజురాబాద్ దాకా, అటు ఎలకతుర్తి నుండి హుస్నాబాద్ దాకా ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ విధంగా బస్సులు ఇన్ని రావడం వల్ల, ఎందుకంటే బస్సు ఇంత పొడుగుంటుంది, ఇంకా ఎంతమంది ఎక్కినా బస్సులు అయితే మూడు వేల బస్సులు వస్తాయి. ఈ మూడు వేల బస్సులు వస్తే చూసేటోళ్ళు ఏమనుకుంటారంటే ఒక పండుగ వాతావరణమే కనబడుతుంది, అరే నీ అమ్మ BRS ఇంత లేచింది అనుకుంటారు ఇక. సో కాబట్టి ప్రజలకు ఏంటంటే ఇంతమంది వచ్చిర్రు, గిన్ని బస్సులు వచ్చినాయి, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందని ఒక చర్చ అనేది వారం రోజులు జరుగుతుంది, వారం పది రోజులు చర్చ జరుగుతుంది. BRS మీద కాన్ఫిడెంట్ ఏర్పడడం కోసం ప్రజల దగ్గర ప్రజలకు నమ్మకం అంటే ఇంకా BRS బతికున్నది, రేపు పొద్దున బీఆర్ఎస్ఏ ప్రత్యా ప్రత్యామ్నాయం, నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం BRS అని ప్రజలకు చాటి చెప్పడానికే ఈ యొక్క బస్సుల స్టోరీ, ఈ యొక్క BRS సభ రేపు మీకు కనబడుతుంది. నెంబర్ టూ పాయింట్, KCR రేపు ఏం చెప్తాడంటే ఈయాడి వరకు నన్ను కానీ నా కొడుకు మీద కేసులు పెడతారు, నా మీద కేసులు పెడతారు, రకరకాల విచారణలు చేస్తారు, మా ప్రజాప్రతినిధి మా మా నా దగ్గర ఉన్న మా పార్టీ రాజకీయ నాయకులు మా BRS లీడర్ల మీద కేసులు పెడతా ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఈయాడి వరకు ఒక్క కేసు కాలేదు. అంటే మేము నీతిపరులం కాబట్టి మా మీద కేసు కాలేదు, వీళ్ళు కావాల్సుకొని మమ్మల్ని చేస్తారు. ఇప్పుడు ఈ సభ పెట్టినాం కదా, వాని కళ్ళు మండుతాయి, రేపు పొద్దుగాలనే మమ్మల్ని అరెస్టులకు రంగం సిద్ధం చేస్తాడని ఇదొక్కటి చెప్తాడు. నెంబర్ టూ పాయింట్, ఇది number two. Number three point ఏంటంటే పది మంది ఎమ్మెల్యేలు BRS నుంచి వెళ్ళి ఎటు వేరు, BRS నుంచి వెళ్ళి కాంగ్రెస్లో వేరు. ఇప్పుడు రజతోత్సవ సభకు వాళ్ళు BRS అయితే రావాలి కదా, రాలేదు. అంటే ఏంది, వీళ్ళు BRS కాదు కాంగ్రెస్లో వేరని ఒప్పుకున్నారు. ఒకవేళ వాళ్ళు వస్తే BRS నాయకులు కార్యకర్తలు ఉరికించుకుంటా ఉరికించుకుంటా కొడతారు పది మందిని, అంటే కాబట్టి రారు, అంటే వీళ్ళు మా మనుషులు కాదు అనేది చెప్తారు. రెండోది ఏం చెప్తాడంటే వీళ్ళు రేపు పొద్దుగాల మళ్ళీ మా పార్టీలకు అత్తనంటే కూడా తీసుకోము మేము అనే విషయాన్ని ప్రజలందరికీ చెప్తాడు. ఖచ్చితంగా అక్కడ బై ఎలక్షన్ వస్తుంది, నేను కొత్త క్యాండిడేట్లను పెడతా, ప్రతి ఒక్కరిని గెలిపించుకుంటా, చూడండి ఇసుక పోతే రాలని జలం వచ్చిండ్రు అని చెప్పేసి KCR ప్రజలకు చెప్తాడు. ఇటు ఇంకోళ్ళు కూడా ఎవ్వరు కూడా BRS నుంచి వెళ్ళి కాంగ్రెస్కి కానీ BRS నుంచి వెళ్ళి బీజేపీకి కానీ పోకుండా అల్టిమేటం జారీ చేస్తాడు. అంటే ఈ సభ చూసిన ప్రజలు నెక్స్ట్ బీఆర్ఎస్ఏ అనుకుంటారు. ఈ సభ చూసిన కార్యకర్తలు నాయకులు ఏం చేస్తారంటే వేరే పార్టీలలో ఊరుగా. సో కార్యకర్తలల్లా నాయకులల్లా అటు ఇటు పోదాం అనుకునే వాళ్ళ ఒక కాన్ఫిడెంట్ బిల్డప్ చేయడం కోసము ఈ యొక్క సభ పెడతా ఉన్నాడు KCR. ఇది దీన్ని దిశానిర్దేశం చేస్తాడు. ఇక నెక్స్ట్ ఏం చేస్తాడంటే మరి KCR ఇన్ని రోజులు బయటికి రాలేదు, ఇన్ని రోజులు బయటికి రాలేదు, అసెంబ్లీకి రాలేదు. మరి బయటికి రాని KCR ఇన్ని రోజులు అసెంబ్లీకి రాని KCR అంటే ఎందుకు ఇంత క్రేజీ? KCR ఒక మాట చెప్పిండు, ఇది అందరూ మర్చిపోతారు. ఒక వన్ ఇయర్ కామ్గా ఉండండి, ప్రజలకు ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళ తరపున మాట్లాడండి, కానీ పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు, ప్రజలే మన దగ్గరకు వస్తారు, CONGRESను తూ అంటారు అని చెప్పిండు. ఎందుకంటే ఆయన ఒక స్ట్రాటజిస్ట్. ఎందుకు చెప్పిండంటే ఆడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నిధులు లేవు, వాళ్ళు అడ్డగోలు హామీలు ఇచ్చిండ్రు నిధులు లేకుండా. సో ఆ హామీలను చూసి ప్రజలు CONGRESను గెలిపించారు. హామీలు నెరవేర్చకపోతే ఆటోమేటిక్గా ప్రజలు చీ అంటారు కదా. ఇప్పుడు అదే జరుగుతుంది తెలంగాణలో. కాబట్టి ప్రజలు ఇప్పుడు ఏంది, ఇప్పుడు ప్రజల దృష్టి అనేది CONGRES మీద పడ్డది. ఇక CONGRES అనేది ఫెయిల్యూర్ గవర్నమెంట్ అనేది పడ్డది. అంటే ఇప్పుడు కే ప్రజలు ఏం చేస్తారు, BRSను CONGRESను రెండింటిని తిట్టరు. ఎవరిని తిడతారంటే ఇప్పుడు CONGRESను తిడతారు. అదే మొదట్లో ఎవరిని తిట్టిండ్రు, BRSని తిట్టారు. ఇప్పుడు నేను కూడా అంతే. అంటే ఇది సైకాలజీ, ప్రజల సైకాలజీ ఏంటంటే ఏ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఇప్పుడు పనులు మంచి అంత వ్యతిరేకత స్టార్ట్ అయింది. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి వ్యతిరేకత స్టార్ట్ అయింది, CONGRESని తిడతాడు. ఇప్పుడు మళ్ళీ BRS వాడు వచ్చి కూడా CONGRESనే తిడితే ప్రజలు ఏమంటారు, గ్రేట్ మా KCR తోపు అని, జై జై KCR, మళ్ళీ సీఎం సీఎం అంటారు. ఇది జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ పెట్టింది ఎందుకంటే ప్రజలు ఇంతమంది వచ్చిర్రు మీటింగ్కు అని చూపించుకునేందుకే ఈ యొక్క మీటింగు. అలాగే KCR స్ట్రాటజీ ఇది. అంటే BRS ఎప్పటి చచ్చిపోదు. ఇలా చూడండి, ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నట్టు కనిపించలేదు రోడ్ల మీద తిరుగుతా అంటే, KCRఏ ముఖ్యమంత్రి అనిపిస్తుంది. అన్ని హోర్డింగ్స్, అన్ని బస్సులు, అన్ని ప్రైవేటు వాహనాలు. వాళ్ళు చెప్తా ఉన్నారు రెండు వేల మంది వాలంటీర్లు జీతం ఇచ్చి పెట్టుకున్నారు, రెండు వందల జనరేటర్లు కరెంటు మీద నమ్మకం లేదని పెట్టుకున్నారు. అంటే ఏం చెప్పబోతారు తెలంగాణకు? ఇన్ని పైసలు ఎక్కడేయండి వీళ్ళకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎవరు అడగరు. కానీ ఇదంతా మీటింగ్ చూసిన వాళ్ళు ఒక్క మల్కాజిగిరి నుంచి వెళ్ళి యాభై వేలు, ఒక్క హుజురాబాద్ నుంచి వెళ్ళి ఒక యాభై వేల మంది, అంటే లక్ష మంది అక్కనే, లక్ష మంది అత్తనే ఎలకదుర్తి ట్రాఫిక్ జామ్ అవుతుంది. అటువంటిది మోర్ దెన్ టెన్ ల్యాక్స్ వచ్చేటట్టున్నారు జనాలు. ఇసుక పోతే రాలని జనం, ఇందులో నో డౌట్ జనాలు బాగా వస్తారు. ఎందుకంటే KCR మాటలు వినాలే, KCRను చూడాలి అనుకుంటే వాళ్ళు పెరిగిపోయారు. ఎందుకంటే CONGRES ఇచ్చిన హామీలు నెరవేర్చలే. నిజంగానే CONGRES ప్రభుత్వం వచ్చిన మూడు నెలలనే విచారణలన్నీ కంప్లీట్ చేసి KCRను బొక్కలేస్తే ఇంత సింపతి ఉండపు. ఇక రేపు పొద్దున KCRని అరెస్ట్ చేసినా, కేటీఆర్ని అరెస్ట్ చేసినా, హరీష్ రావుని అరెస్ట్ చేసినా సింపతి ఫుల్ గెయిన్ అవుతుంది. ఈ మీటింగ్ అందుకే పెడతాను. వీళ్ళు పెట్టే ఖర్చు ఏముంటుందని, ఇది ఒక ఎనిమిది కోట్లు మొత్తం కలిపితే ఒక ముప్పై ఐదు కోట్ల ఖర్చు, నలభై కోట్ల ఖర్చు పెడతారు. నలభై కోట్ల ఖర్చు, నలభై కోట్లు KCRకు లెక్కన, నలభై కోట్లతో ఏంటంటే KCR కుటుంబంలో ఏ ఒక్కరిని అరెస్ట్ చేసినా ప్రజలు తిరగబడతారు, కార్యకర్తలు తిరగబడతారు, BRS నాయకులు తిరగబడతారు. ఇప్పుడు సమాజం మొత్తం KCR దిక్కు ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టిందే ఈ సభ. మళ్ళీ ఈ సభకి ఏంటంటే ఫస్ట్ పర్మిషన్ ఇవ్వలే, తర్వాత కోర్టు పోగానే తప్పని పరిస్థితులలో పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చింది. దాంతో ఇంకా క్రేజీ పెరిగింది. ఇవాళ ఏ ఛానల్ చూసినా KCR సభ గురించే, ఏ టీవీ చూసినా KCR సభ గురించే. ఇవాళ రేపు పొద్దున ఇవాళ చెప్తాడు KCR అనే యాసతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక చేసిన అరాచకాలు చెప్తాడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక హామీలు ఏమేమి నెరవేర్చాలో అన్ని విషయాలు చెప్తాడు. ప్రజలకు పల్లికాయ కొట్టి తిన్నట్టుగానే ఉంటుంది. ఇక వచ్చిగానే సింపుల్ సింపుల్ లాంగ్వేజ్తో చెప్తాడు, ప్రజలు అట్రాక్ట్ కూడా అవుతారు. సో మిత్రులారా, రేపటి సభ ఉద్దేశము ఇదే, ఇందులో నో డౌట్. రేపు సభ వందకు వంద శాతం సక్సెస్ అవుతుంది. నేను రాజకీయాలకు అతీతంగా చెప్తాను కదా, వందకు వంద శాతం రేపు సభ సక్సెస్ అవుతుంది. మంది కూడా ఎక్కువ వస్తారు. KCR ఏం చెప్తాడో వినాలన్నది. KCR చాలా రోజుల తర్వాత మాట్లాడబోతా ఉన్నాడు. సో కాబట్టి అందరు ఇట్లా వెయిటింగ్ అన్నట్టుగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని. కరెంటు మీద నమ్మకం లేదని రెండు వందల జనరేటర్లు పెట్టిర్రు, రెండు వేల మంది వాలంటీర్లను పెట్టిండ్రు. ఆడ సభ కూడా నెల అవుతుంది, దగ్గర దగ్గర ఇరవై రోజుల కాంచెలి ఇరవై ఐదు రోజుల కాంచెలి సభను ముస్తాబు చేస్తూ ఉన్నారు. అంటే ఎంత ఖర్చు పెడతాండ్రు, దేనికి పెడతారంటే ప్రజలకు ప్రజలను నమ్మించడానికి, నాయకులను కార్యకర్తలను నమ్మించడానికి, వారిలో కాన్ఫిడెంట్ బిల్డప్ చేయడం కోసము KCR రేపు ఈ విషయాలు మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతాడు. వందకు వంద శాతం ఏంటంటే రేవంత్ రెడ్డిని కంపల్సరీగా మొత్తం ఇట్లా బట్టలు ఇప్పినంత పనిచేస్తాడు KCR. రేపు జరగబోయేది ఇదే మిత్రులారా. మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.